Hello everyone, welcome back to Anshu Talkies.
Hi అండి, welcome to Sravani collections. నేనైతే కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేశానండి. Anshu Talkies first video. నా దగ్గర వచ్చేసరికి డ్రెస్సెస్ ఎం నుంచి డబుల్ ఎక్స్ఎల్ వరకు ఉంటాయి. Or three X L or four X L కూడా ట్రై చేస్తాను తెప్పించడానికి. అడ్రస్ వచ్చేసరికి మనకి గుంటూరులోనే హోమ్ విజిట్ కూడా ఉంది. ఆ గోరంట్లో opposite Venkateswara temple, S B I bank స్ట్రైట్లో, Samarpana Nagar third line, Srilekha grand apartment. Home visit కూడా ఉంది. వచ్చే ముందు కాల్ చేస్తే అవైలబుల్లో ఉంటాము. మీరు ఎవరైనా కావాలంటే కలెక్షన్స్ కూడా చూసుకొని తీసుకోవచ్చు. ఆన్లైన్ కూడా ఉంది, డైలీ అప్డేట్స్ కూడా వస్తూ ఉంటాయి మీకు. And some ear rings collections కూడా వస్తూనే ఉంటాయి. ఆర్డర్స్లో వాట్సాప్లో చూసుకొని ఆర్డర్స్ తీసుకోవచ్చు. కలెక్షన్ చూద్దాం రండి.
ఇక ఈరోజు అయితే మనం Sravani collections నుంచి లేటెస్ట్ కుర్తీస్ కలెక్షన్ చూస్తున్నామండి. వీళ్ళ దగ్గర మనకి ఆరిఫా బ్రాండెడ్ కలెక్షన్ ఉంటాయి. అండ్ రెగ్యులర్గా మనం వేర్ చేసే రేయాన్ కానీ కాటన్ కానీ కుర్తీస్ చాలా చాలా రీజనబుల్ ప్రైస్లో వస్తున్నాయి. ఇప్పుడు మనం చేసేది వచ్చి ఇండో వెస్ట్రన్ స్టైల్ ఉంటుందండి. అలాగే మీకు చాలా ట్రెండీగా ఉంటుంది. ప్రైస్ కూడా చాలా రీజనబుల్. ఆరిఫా బ్రాండెడ్ కుర్తీ వస్తుంది. కలర్ కాంబినేషన్ కూడా చూసారు కదా, చాలా టెంప్టింగ్గా ఉంది. మనకి వైట్ పైన మొత్తం కూడా ఫ్లవర్ డిజైన్ అండ్ ఇక్కడ మీకు షోల్డర్ పార్ట్ దగ్గర కూడా మనకి చక్కగా స్ట్రైప్స్ లాగా ఇచ్చారు. ఇందులో మనకి M to double X L sizes వరకు అవైలబుల్లో ఉన్నాయండి. అండ్ ప్రైస్ కూడా ఓన్లీ ఫైవ్ ఫిఫ్టీ రూపీస్కి అవైలబుల్లో ఉంది. అండ్ ఇందులో ఇంకొక బ్యూటిఫుల్ కలర్ కూడా వచ్చిందండి. మంచి గాజు బ్లూ కలర్ కాంబినేషన్ అవైలబుల్లో ఉంది. సింగిల్ పీస్ కూడా ఆల్ ఓవర్ ఇండియా మొత్తం కొరియర్ చేస్తారండి. మీకు షిప్పింగ్ ఛార్జ్ అనేది అడిషనల్గా ఉంటుంది. మీరు లేదు డైరెక్ట్ విజిట్ చేస్తాను అన్నా కూడా తన అడ్రస్ డీటెయిల్స్ అన్నీ కూడా మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. మనకి అమరావతి రోడ్లో వెంకటేశ్వర స్వామి గారి టెంపుల్ ఉంటుంది కదండి, ఆ స్వామివారి టెంపుల్ ఆపోజిట్ రోడ్లో ఉంటుందన్నమాట. మీరు ఒకసారి కాంటాక్ట్ చేయండి, తన డీటెయిల్స్ అయితే మీకు క్లియర్గా షేర్ చేసేస్తారు. అండ్ ముందుగా అయితే ఇన్ఫామ్ చేసి విజిట్ చేయండి. అండ్ ఇది వచ్చేటప్పటికి మంచి ఆలియా కట్తో నైరా స్టైల్ అయితే వచ్చేస్తుందండి. అండ్ ఇది వచ్చి M to double X L size three twenty rupees అయితే అవైలబుల్లో ఉంది. క్వాలిటీ వైజ్ కూడా చాలా ఫైన్ క్వాలిటీ ఉన్నాయండి. మీరు చక్కగా పర్చేస్ చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ వన్ వచ్చి ఇది త్రీ పీస్ సెట్ వచ్చేస్తుందండి. ఇందులో కూడా మనకి M to double X L size ఉన్నాయి. ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ కూడా మీకు సేమ్ కలర్ వస్తుందండి. అండ్ ఇదైతే మంచిగా మనకి రేయాన్ క్వాలిటీలో ఉంది. త్రీ పీస్ సెట్ అండి. త్రీ పీస్ సెట్ కూడా ఓన్లీ త్రీ ట్వంటీ రూపీస్కి అవైలబుల్లో ఉంది. వెరీ వెరీ రీజనబుల్ ప్రైస్ అండి, చాలా రీజనబుల్ ప్రైస్. అండ్ దుపట్టా కూడా చూసారు కదా, మంచి కాంట్రాస్ట్ మ్యాచింగ్లో చక్కగా దుపట్టా అయితే ఇచ్చేస్తారు. అలాగే నెక్స్ట్ వన్ వచ్చేటప్పటికి ఇది కూడా మనకి రేయాన్ ఫ్యాబ్రిక్ అవుతుంది. ఇది కూడా మీకు ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ సైజ్లోనే ఉంటుందండి. అండ్ ఇది కూడా త్రీ పీస్ సెట్ అనమాట. డైలీ వేర్ పర్పస్కి అయితే మీకు చక్కగా యూజ్ అయిపోతాయి. డైలీ వేర్కి మనకి ఈవెన్ మనం బయట డ్రెస్ మెటీరియల్ తీసుకొని స్టిచ్ చేయించుకోవాలి అంటే ఆ స్టిచ్చింగ్ కాస్టే ఉంటుంది కదండి, దగ్గర దగ్గర ఫైవ్ హండ్రెడ్ వరకు ఉంటుంది కదా. అలాంటిది మనకి రెడీమేడ్ డ్రెస్సెసే వస్తున్నాయి, చాలా రీజనబుల్ ప్రైస్లో వస్తున్నాయండి. అలాగే నెక్స్ట్ వన్ వచ్చేటప్పటికి ఇంకొక బ్యూటిఫుల్ టాప్ అండి. డైలీ వేర్ పర్పస్కి అయితే చాలా అంటే చాలా చాలా బాగుంటుంది. మంచి lemon yellow colour combination. And ఇందులో కూడా M to double X L size ఉన్నాయండి. ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ మనకి సింగిల్ కలరే వస్తుంది, బట్ సైజెస్ అనేది మారుతుందండి. క్యాట్లాగ్ స్టైల్ ఉంటాయన్నమాట. అండ్ ఇది వచ్చేటప్పటికి త్రీ హండ్రెడ్ అండ్ ట్వంటీ రూపీస్లో అవైలబుల్లో ఉంది. Sravani collections అండి. మీకు మోర్ కలెక్షన్ అప్డేట్స్ కనుక కావాలి అంటే WhatsApp group లింక్ నేను డిస్క్రిప్షన్లో మెన్షన్ చేశాను.
ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మీరు అందులో జాయిన్ అవ్వచ్చండి. తను న్యూ స్టాక్ తెచ్చినప్పుడల్లా కూడా మీకు అప్డేట్స్ అయితే పోస్ట్ చేస్తూ ఉంటారు. ఇంటి దగ్గర నుంచి సేల్ చేస్తూ ఉంటారండి. మీరు బయట షాప్స్తో కంపేర్ చేసుకోండి, ప్రైస్ చూడండి ఎంత రీజనబుల్ ప్రైస్ ఉందో. దాని క్వాలిటీ కూడా నాకైతే బాగా అనిపించింది. మీరు కూడా ఏమైనా క్వాలిటీ డైరెక్ట్ చూసుకోవాలి అన్నా కూడా మీకు చక్కగా విజిటింగ్ ఆప్షన్ కూడా ఇస్తున్నారండి. తన అపార్ట్మెంట్లో ఉంటారనమాట. మీరు విజిట్ చేసే ముందు తనకు ఒకసారి ఇన్ఫార్మ్ చేశారని తను అవైలబుల్గా ఉంటారు. అండ్ నెక్స్ట్ వన్ ఇది చూసారు కదా, మనకి సైడ్ కట్స్ దగ్గర కానీ కింద బోర్డర్లో కానీ చక్కగా అయితే వర్క్ ఇచ్చారు. అండ్ నెక్ ప్యాటర్న్ దగ్గర కూడా చూడండి, మంచి రేయాన్ క్వాలిటీ మీద నెక్ ప్యాటర్న్ అండ్ స్లీవ్స్ దగ్గర కూడా చక్కగా వర్క్ అయితే ఇచ్చేస్తారు. ఇదైతే మనకి ఓన్లీ ఎక్సెల్ సైజ్ మాత్రమే అవైలబుల్లో ఉందండి. ఎక్సెల్ సైజ్ వాళ్ళకైతే బాగా సెట్ అయిపోతుంది. అండ్ ప్రైస్ కూడా త్రీ హండ్రెడ్ రూపీస్లోనే వస్తుందండి. మంచి ప్రైస్ అయితే ఇస్తున్నారు. ఇందులో సెకండ్ కలర్ పెసర గ్రీన్ కలర్ అండి. పింక్ అండ్ పెసర గ్రీన్ కలర్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయి. అండ్ నెక్స్ట్ వన్ అండి, మంచి జార్జెట్ తోటి మీకు లాంగ్ ఫ్రాక్ అయితే వస్తుంది. కంప్లీట్ కూడా వర్క్ అండి. మీరు గమనించినట్లయితే జరీ కాంబినేషన్లో వర్క్ ఇచ్చేస్తారు. నెక్ దగ్గర స్లీవ్కి అయితే మనకి ఫుల్ స్లీవ్కి అయితే వర్క్ ఇచ్చారండి. ఇది కూడా మీకు సింగిల్ కలర్ మ్యాచింగ్లోనే ఉంటుంది. బట్ సైజెస్ అయితే ఉంటాయండి. M to double X L sizes ఉంటాయి. అలాగే చక్కగా బోర్డర్లో కూడా మనకి ఇలా చక్కగా మంచిగా వర్క్ వస్తుంది. గేరా కూడా చాలా ఎక్కువ ఉందండి. ఓన్లీ సిక్స్ ఫిఫ్టీ రూపీస్కి మనకి ఈ డ్రెస్ అనేది అవైలబుల్లో ఉందండి. ఇలాంటి మంచి మంచి కలెక్షన్స్ తన దగ్గర చాలా అయితే చాలా ఉన్నాయండి. మీకు కనుక నచ్చితే వేరే ప్లేసెస్లో ఉండే వాళ్ళైనా సరే సింగిల్ పీస్ అయినా తను కొరియర్ చేస్తా అని చెప్తున్నారు. సింగిల్ పీస్ అయినా సరే మీరు చక్కగా బుక్ చేసేసుకోవచ్చు. అండ్ ఇది చూస్తారు కదా, చక్కగా ఆల్ ఓవర్ వర్క్ వచ్చింది. సీక్వెన్స్ వర్క్ వచ్చినా కూడా మనకి ఓన్లీ త్రీ ఫిఫ్టీ రూపీస్ అండి. M to double X L with lining కూడా వస్తుంది. లోపల మీకు లైనింగ్ కూడా ఉంటుంది. అండ్ ఇప్పుడు తను వేసుకుంది కూడా ఇదే టాప్ అండి. చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది. తనకు కూడా మంచిగా సెట్ అయిపోయింది. అండ్ నెక్స్ట్ వన్ ఇది చూడండి, చక్కగా మీకు చీతా ప్రింట్ లాగా వచ్చిందండి. ఇది ఆరిఫా బ్రాండెడ్ వస్తుంది. అండ్ హ్యాండ్స్ కూడా చూసినట్లయితే మనకి బలూన్ స్లీవ్స్ లాగా ఇస్తారు. ఇది మరీ long sleeves three by four ఏం కాదండి, మనకి కొంచెం షార్ట్లో వస్తాయన్నమాట. ఎల్బో లాగా వస్తుందన్నమాట. మీకు బలూన్ స్లీవ్స్ వస్తాయి. ఓన్లీ ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ అండి. డ్రెస్ అయితే చాలా ట్రెండీగా ఉంటుంది. మీరు చక్కగా కాంట్రాస్ట్ లెగిన్ కానీ ఏదైనా పేర్ చేసుకుని అసలు సూపర్గా సెట్ అయిపోతుందండి. అండ్ మీకు గేరా కూడా చక్కగా ఉన్నాయండి. గేరా కూడా ఎక్కువ ఉన్నాయి. అండ్ నెక్స్ట్ వన్ అయితే ఫీడింగ్ టాప్ అండి. ఫీడింగ్ tops కూడా చాలా మందికి రిక్వైర్మెంట్ ఉంటుంది కదా. అండ్ ఇది ఫీడింగ్ టాప్ అయినా కూడా మనకి ఎక్కడా కూడా అట్లా అనిపించట్లేదండి. అసలు చూడండి ఫినిష్ ఎంత నీట్గా ఉందో. అండ్ that ఇదైతే మీకు డబుల్ ఎక్స్ఎల్ సైజ్లో ఉంటుంది. డబుల్ ఎక్స్ఎల్ సైజ్ ఓన్లీ అంటే ఓన్లీ త్రీ ఫిఫ్టీ రూపీస్ అండి. ఇందులో మనకి two to three colour combinations అయితే అవైలబుల్లో ఉన్నాయి. మీకు చక్కటి ఫ్యాబ్రిక్స్ ఉన్నాయండి. మంచి మంచి డిజైన్స్తో ఉన్నాయి. కలెక్షన్ అయితే నాకు బాగా అనిపించింది. మీరు డెఫినెట్గా ఒకసారి విజిట్ చేయండి. విజిట్ చేయలేని వాళ్ళు ఒక ట్రయల్ అయితే ఇవ్వండి. మీకు ఒక్క పీస్ అయినా సరే తను కొరియర్ చేస్తానని చెప్తున్నారు. And three pieces sets collection కూడా అవైలబుల్లో ఉంది. అండ్ నెక్స్ట్ వన్ అయితే చూసేద్దామండి. అండ్ నెక్స్ట్ వచ్చి మంచి కాటన్ టాప్ అండి. M to double X L size ఉంటుంది. ఓన్లీ టూ ఎయిటీ రూపీస్ అండి. నెక్ ప్యాటర్న్ దగ్గర కూడా చూసారు కదా, ఒక చిన్న ప్యాటర్న్ అయితే ఇచ్చారు. హ్యాండ్కి కూడా చిన్న బోర్డర్ అయితే వస్తుంది. అండ్ డ్రెస్ అయితే చాలా డీసెంట్గా ఉందండి కలెక్షన్. ఇదైతే సింగిల్ కలర్ కాంబినేషన్ ఉంటుంది. బట్ మనకి ఫోర్ సైజెస్ కూడా అవైలబుల్లో ఉంటాయి. M to double X L four sizes కూడా అవైలబుల్లో ఉంటాయండి. Sravani collections అండి తన కలెక్షన్ నేమ్ అయితే. మీకు ఏదైనా ఐటమ్ కనుక నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద నేను వాట్సాప్ నెంబర్ స్క్రోల్ చేస్తున్నాను, ఆ నెంబర్కి మీరు వాట్సాప్ మెసేజ్ చేసేయండి.
అండ్ నెక్స్ట్ వన్ అండి, మంచి కాటన్ మెటీరియల్లో వచ్చేస్తుంది అనమాట. Beautiful top. ఇందులో కూడా మనకి సైజెస్ అవైలబుల్లో ఉన్నాయి. దగ్గర దగ్గర త్రీ కలర్స్ వరకు అవైలబుల్లో ఉన్నాయండి. సైజెస్ కూడా ఎల్ అండ్ ఎక్సెల్ వాళ్ళకి సరిపోతుందంట. ఓన్లీ త్రీ ఫిఫ్టీ రూపీస్కి అవైలబుల్లో ఉంది. గ్రీన్ కలర్, గ్రే కలర్, అలాగే ఆనియన్ పింక్లో కొంచెం డార్క్ షేడ్ అయితే వచ్చేస్తుంది. ఈ త్రీ కలర్స్ కూడా మనకి ఇందులో అవైలబుల్లో ఉన్నాయండి. అండ్ నెక్స్ట్ వచ్చేటప్పటికి ఇది ఓవర్ కోట్ స్టైల్ వస్తుందండి. మీకు ఇది లోపల పార్ట్ అనమాట. మొత్తం మీకు చూసినట్లయితే స్లీవ్స్ మనకి స్లీవ్లెస్ వచ్చేసి మొత్తం ఎలాస్టిక్ కాంబినేషన్తో వస్తుందండి. ఎక్సెల్ వాళ్ళకైతే పర్ఫెక్ట్ సరిపోతుంది. అండ్ ఎలాస్టిక్ వచ్చింది కాబట్టి కొంచెం చిన్న సైజ్ are పెద్ద సైజ్ వాళ్ళైనా మీకు సెట్ అవుతుంది అంటే మీరు తీసుకోవచ్చు. అండ్ మీకు ఏదైనా సైజెస్ గురించి ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా మీరు తన తనకి మీ సైజెస్ ఎట్లా మెజర్మెంట్స్ అవి చెప్పారు అంటే తను సెట్ అవుతుందా లేదా అనేది మీకు క్లారిఫికేషన్ ఇచ్చేస్తారండి. అండ్ మనకి ఓవర్ కోట్ కూడా చక్కటి ఫ్లోరల్ ప్రింట్లో సైడ్స్ కూడా మిడిల్లో చూసారు కదా, సన్నటి వైట్ లేస్తో వచ్చింది. చాలా అంటే చాలా బాగుందండి డ్రెస్ అయితే సూపర్ ఉండింది. ఓన్లీ ఫోర్ హండ్రెడ్ రూపీస్కి అవైలబుల్లో ఉందండి. ఇందులో అయితే మనకి ఇంకొక మంచి కలర్ కూడా అవైలబుల్లో ఉందండి. వైట్ కామనే వస్తుంది. అండ్ పైన వచ్చే ఓవర్ కోట్ మాత్రం మనకి ప్రింట్స్ కానీ కలర్స్ కానీ మారుతాయండి. దీనికైతే మనకి అడిషనల్గా హిప్ బెల్ట్ కూడా ఇచ్చేస్తారు. చాలా ట్రెండీగా ఉన్నాయండి కలెక్షన్ అయితే. మీకు డైలీ వేర్కి కానీ చిన్న చిన్న షాపింగ్స్కి ఇలా వెళ్ళేటప్పుడు వేసుకోవడానికి అయితే వీళ్ళ కలెక్షన్ పర్ఫెక్ట్ ఉంటుందండి. అండ్ నెక్స్ట్ వన్ ఇది కూడా చూడొచ్చు. అండ్ ఇది వచ్చేటప్పటికి ఈ సమ్ డిఫరెంట్ ప్యాటర్న్లో ఉందండి. మీకు ఇక్కడ చూసారు కదా, హ్యాండ్స్ దగ్గర వచ్చేటప్పటికి కింద నెట్ ఫ్యాబ్రిక్ మీద కట్ వర్క్ లాగా వస్తుంది. సేమ్ ఏదైతే ప్యాటర్న్ హ్యాండ్కి ఎండ్లో ఇచ్చారో ఫ్రాక్కి కూడా కింద అలానే వస్తుందండి. సైడ్ కూడా ఇలా మనకి కొంచెం డిజైనర్గా ఉండే టాజిల్స్ ఇచ్చారు. ఇలా కింద మనకి కట్ వర్క్ వస్తుందండి. డ్రెస్ వైజ్గా అయితే మీకు లుక్ వైజ్గా చాలా బాగుంది. అండ్ మనకి ఒక పార్ట్ దగ్గర కూడా వైట్ కాంబినేషన్ ఇచ్చారు. కలర్ కాంబినేషన్ కూడా బ్యూటిఫుల్ ఉందండి. ఫైవ్ ఫిఫ్టీ రూపీస్లో అవైలబుల్గా ఉంది. అండ్ నెక్స్ట్ వన్ అండి, ఇది కూడా మనకి మంచి సైజ్ అండి. Double X L size, double X L అయినా కూడా ఓన్లీ త్రీ ఎయిటీ రూపీస్కి అవైలబుల్లో ఉంటుంది. Double X L and neck pattern మొత్తం కూడా వర్క్ వస్తుందండి. అండ్ టాప్కి కూడా అక్కడక్కడ మనకి ఫ్లవర్ బూటీస్ కనిపిస్తున్నాయి కదా, అవి మొత్తం కూడా మనకి థ్రెడ్ వర్కే ఉంటుందండి. అండ్ బోర్డర్లో కూడా ఇలా చక్కగా థ్రెడ్ అలాగే మిర్రర్ వర్క్తో హైలైట్ చేస్తారు. అంబ్రిల్లా కట్ అయితే వస్తుందండి. అండ్ మనకి ప్రతిదానికి కూడా మీరు డ్రెస్ సైజ్ కొంచెం లూజ్ అయినా అడ్జస్ట్ చేసుకోవడానికి టాజిల్స్ ఇస్తారు, మీరు టై చేసుకోవచ్చు. ఇందులో అయితే three colours, three to four colours వరకు అవైలబుల్లో ఉన్నాయండి. Grey colour, red colour combination. మనకి వర్క్ కూడా చూస్తున్నారు కదా, ఫినిషింగ్ కూడా చాలా బాగుండింది. Only three hundred and eighty rupees double X L size అండి. అండ్ ఇందులో అయితే త్రీ కలర్ కాంబినేషన్స్ అవైలబుల్లో ఉన్నాయి. అండ్ టాజిల్స్ కూడా మీరు చక్కగా సైజ్ కొంచెం అటు ఇటు ఉన్న అడ్జస్ట్ చేసేసుకోవచ్చు అనమాట, చక్కగా ఉంటుంది. డైలీ వేర్ పర్పస్ వేసుకోవడానికి అయితే చాలా బాగుంటుందండి. లైక్ కాలేజ్ గోయింగ్ వాళ్ళకైనా, లేదు ఆఫీస్ వేర్ పర్పస్, లేదు ఇంట్లో హౌస్ వైఫ్స్ కానీ చాలా బాగా సెట్ అయిపోతాయండి. కంఫర్ట్ ఉంటాయి మెయిన్లీ మీకు. And that too easy to maintain అండి. మీకు మెషిన్ వాష్ చేసుకోవచ్చు, రెగ్యులర్ మెయింటెనెన్స్ కూడా మీకు ఎక్కువ అవసరం లేదనమాట. రఫ్ అండ్ టఫ్ యూస్ చేసేసుకోవచ్చు. అండ్ ఇది కూడా మనకి కచ్వర్క్ కాంబినేషన్ వచ్చిందండి. నెక్ ప్యాటర్న్ మొత్తం కచ్వర్క్ కాంబినేషన్ వస్తుంది. ఓన్లీ ఎక్సెల్ సైజ్ మాత్రమే అవైలబుల్లో ఉందండి. అండ్ ప్రైస్ కూడా త్రీ ఫిఫ్టీ రూ త్రీ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ రూపీస్కి అవైలబుల్లో ఉంది. ఇందులో కలర్ కాంబినేషన్స్ చూద్దాము. ఇందులో వచ్చి మనకి త్రీ కలర్స్ వచ్చాయండి. ఇది వచ్చి మనకి గ్రీన్ కాంబినేషన్, పెసర గ్రీన్ అయితే వస్తుంది. ఇలా మనకి టోటల్ త్రీ కలర్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయి.
అండ్ నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ టాప్ అండి. ఇది వచ్చి మనకి సెమీ కాలర్ టైప్ వస్తుంది. ఫుల్లీ కాలర్ కాదండి, సెమీ కాలర్ వస్తుంది అనమాట. బట్ టాప్ అయితే మీకు చాలా చాలా బ్యూటిఫుల్గా ఉండింది. చక్కగా వైట్ మీద మంచి ఫ్లోరల్ అండ్ లీఫ్ డిజైన్ వస్తుందన్నమాట. అండ్ మనకి హ్యాండ్స్ కూడా చూసారు కదా, త్రీ బై ఫోర్ స్లీవ్స్ వచ్చేస్తాయి. ఎల్ అండ్ డబుల్ ఎక్స్ఎల్ వాళ్ళకి సరిపోతుందండి. ఓన్లీ అంటే only three hundred and twenty రూపీస్కి అవైలబుల్లో ఉంది. ఇందులో అయితే ఇంకొక మంచి కలర్ కూడా ఉందండి. అండ్ కలర్ చూసారు కదా, ఇది కూడా ఇంకొక బ్యూటిఫుల్ కలర్ అనమాట. సేమ్ డిజైన్ వస్తుంది, మనకి కలర్ కాంబినేషన్ అనేది చేంజ్ అయిపోతుంది. Only three hundred and twenty rupees అండి. మీరు ఫ్యాబ్రిక్ చూసుకోవాలి అంటే మాత్రం డెఫినెట్గా విజిట్ చేయండి. విజిట్ చేయలేని వాళ్ళకి సింగిల్ పీస్ కూడా కొరియర్ ఆప్షన్ అయితే ఇస్తున్నారు. త్రూ ఆన్లైన్ మీరు చక్కగా బుక్ చేసుకోవచ్చు. మీరు సింగిల్ తీసుకున్న, మల్టిపుల్ పీసెస్ తీసుకున్న షిప్పింగ్ ఛార్జ్ అనేది మీరు తీసుకునే ఐటమ్స్ వెయిట్ని బట్టి అయితే వేరీ అవుతుందండి. ఇప్పుడు చూసేది మనం త్రీ పీస్ సెట్ అండి. ఎల్ డబుల్ ఎక్స్ఎల్ ఉంటుందన్నమాట. L and double X L sizes ఉన్నాయి. అండ్ ఇందులో వచ్చేటప్పటికి మనకి కలర్ కాంబినేషన్ చూసారు కదా, మంచి పేస్టల్ మ్యాచింగ్ అండి. మనకి చిన్న చిన్న బుటీస్ వస్తాయి టాప్ మొత్తం కూడా. అండ్ టాప్కి నెక్ పార్ట్ దగ్గర కూడా సీక్వెన్స్ కాంబినేషన్లో డిజైన్ అనేది హైలైట్ చేశారు. అలాగే ఇందులోనే ఇంకో కలర్ చూడొచ్చు, మనకి పిస్తా గ్రీన్ కలర్ కాంబినేషన్ కూడా ఇంకా లైట్ షేడే వస్తుందండి. మనకి పేస్టల్ మ్యాచింగ్స్ అయితే వచ్చాయి కంప్లీట్ ఇందులో కూడా. అండ్ ఇదైతే మనకి వెరీ రీజనబుల్ ప్రైస్లో వస్తుంది కదా. ఇలాంటి త్రీ పీస్ సెట్స్లో కూడా మీకు మల్టిపుల్ కలెక్షన్స్ అవైలబుల్లో ఉంటాయండి. మీరు అప్డేట్స్ కోసం WhatsApp గ్రూప్లో జాయిన్ అవ్వండి. అండ్ ప్రైజెస్ కూడా మార్కెట్తో కంపేర్ చేస్తే, మనం పెద్ద పెద్ద షాప్స్తో కంపేర్ చేస్తే మీకు చాలా రీజనబుల్ ప్రైజెస్లోనే వస్తున్నాయి. అండ్ కొంచెం వెస్ట్రన్ స్టైల్ లైక్ చేసే వాళ్ళకి సెమీ వెస్ట్రన్ లాగా చెప్పుకోవచ్చండి. ఫుల్లీ వెస్ట్రన్ అయితే ఏం కాదు. ఇలా మనకి ఈ ప్యాటర్న్ అయితే చాలా బాగా సెట్ అవుతుందండి. అండ్ మనకి హిప్ దగ్గర కూడా ఇలా చక్కగా ఎలాస్టిక్ ఇస్తారు. ఎక్సెల్ అండ్ డబుల్ ఎక్సెల్ వాళ్ళకి సూట్ అవుతుంది. అండ్ ప్రైస్ కూడా ఓన్లీ టూ ఫిఫ్టీ రూపీస్ అండి. ఈ టాప్కి అయితే చక్కగా టూ పాకెట్స్ కూడా ఇచ్చేస్తారు. అండ్ హ్యాండ్స్ కూడా మనకి చక్కగా లెంత్ స్లీవ్సే ఉన్నాయండి. అండ్ మనకి టూ ఫిఫ్టీ రే రేంజ్లోనే డబల్ ఎక్సెల్ వాళ్ళ కోసం అండి. ఈ టాప్ అయితే కంప్లీట్ ప్లెయిన్ టాప్ వస్తుంది. అండ్ స్లీవ్స్ కూడా మనకి కొంచెం బటర్ఫ్లై స్లీవ్స్ లాగా యూనిక్గా ఇస్తారండి. మంచి బేబీ పింక్ కలర్ కాంబినేషన్. కింద టాప్ మొత్తం కూడా మనకి ఇలా క్రష్డ్ మెటీరియల్తో వచ్చేస్తుందండి. క్రష్డ్ మెటీరియల్ ఉంటుంది, ప్లెయిన్ కాంబినేషన్ అనమాట. అండ్ నెక్స్ట్ వన్ అండి, చక్కటి ఫ్లోరల్ ప్రింట్లో టాప్ అనమాట. అండ్ నెక్ దగ్గర కూడా చూసారు కదా, మనకి మంచి లేస్ వర్క్ అయితే హైలైట్ చేశారు. ఈ టాప్ వచ్చి only X double X L size మాత్రమే అవైలబుల్లో ఉందండి. దీనికి కూడా మనకి పాకెట్స్ అనేది హైలైట్ చేశారు. అండ్ స్లీవ్స్ కూడా చూసారు కదండి, త్రీ బై ఫోర్ స్లీవ్స్ వస్తాయి. మంచి మిల్కీ వైట్ మీద మల్టీ కలర్ కాంబినేషన్తో ప్రింట్స్ అయితే వచ్చాయండి. బ్యూటిఫుల్ ప్రింట్ ఉండింది. అండ్ ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్ ఉందండి.
And next.
Next one చూద్దామండి. నెక్స్ట్ వన్ వచ్చి త్రీ పీస్ సెట్స్ కాంబినేషన్ అనమాట. సెమీ పార్టీ వేర్ టైప్ ఉంటుంది. మంచి బేబీ పింక్ కలర్కి వైన్ కలర్ కాంబినేషన్ పేర్ చేశారు. నెక్ దగ్గర చూసారు కదా, నెక్ ప్యాటర్న్ మొత్తం కూడా చక్కటి వర్క్ వస్తుంది. సేమ్ మనకి అలానే మీకు దుపట్టా మొత్తం కూడా త్రీ ఫోర్ సైడ్స్, అలాగే దుపట్టా మొత్తం కూడా చిన్న బుటీస్ వర్క్తో అయితే హైలైట్ చేశారు. సెల్ఫ్ మ్యాచింగ్ అంటే పింక్ కలర్ మ్యాచింగే మనకి బాటమ్ వస్తుందండి. Six fifty rupees M to double X L sizes అవైలబుల్లో ఉన్నాయి. అలాగే అంబ్రిల్లా స్టైల్లో కూడా నెంబర్ ఆఫ్ కాంబినేషన్స్ అవైలబుల్లో ఉన్నాయండి. అండ్ ఇది అయితే మనకి కొంచెం ఇక్కత్ టైప్ ఆఫ్ డిజైన్ వస్తుంది. బట్ ఇక్కత్ ప్యాటర్న్ అయితే ఏం కాదు, మనకి లుక్ వైజ్గా అలా ఉంటుందండి. అండ్ మనకి నెక్ దగ్గర చిన్న వర్క్ అయితే హైలైట్ చేశారు. అండ్ ఇది వచ్చి double X L and three X L వాళ్ళకి సరిపోతుందండి. Only three hundred and eighty రూపీస్కి అవైలబుల్లో ఉంది. ఇందులో కలర్ కాంబినేషన్ కూడా చూడొచ్చు. మనకి గ్రీన్ కలర్లో మంచి మైల్డ్ కలర్ కాంబినేషన్ అయితే ఇచ్చారు. అండ్ ఇంకొకటి కూడా ఉందండి. మనకి కలర్స్ అయితే చాలా బాగున్నాయి అన్నమాట. షేడ్స్ చూడొచ్చు. రెగ్యులర్గా వచ్చే సాలిడ్ కలర్స్ కాదండి, కొంచెం యూనిక్ కలర్స్ అవైలబుల్లో ఉన్నాయి. మీరు డైరెక్ట్ దానికి మెసేజ్ చేసినా మీకు అందులో ఇంకా ఏమైనా సైజెస్ కావాలి, లేదు మీ మెజర్మెంట్స్ చెప్పినా మీకు సెట్ అయ్యేవన్నీ కూడా తను సజెస్ట్ చేస్తారండి. అండ్ దీనిలోనే ఇంకో కలెక్షన్ కూడా ఉందండి. ఇది కూడా వర్క్ కాంబినేషన్లోనే ఉంటుంది. కాటన్ ఫ్యాబ్రిక్ వచ్చేస్తుందండి. అండ్ ఇదైతే మనకి ఓన్లీ త్రీ టూ ఫిఫ్టీ రూపీస్లోనే అవైలబుల్లో ఉంది. M to double X L size అనమాట. అండ్ నెక్ దగ్గర కూడా మీరు చూసినట్లయితే మిర్రర్స్ వస్తాయండి. అండ్ హ్యాండ్స్ మనకి రెగ్యులర్ టాప్స్కి వచ్చినట్లుగానే త్రీ బై ఫోర్ స్లీవ్స్ వచ్చాయి. సైడ్ కూడా కట్స్ వస్తాయండి. మనకి ఇది స్ట్రైట్ కట్ టాప్ వస్తుంది. అండ్ ఇది వచ్చేటప్పటికి కొంచెం పెద్ద సైజ్ అయితే వస్తుందండి. అండ్ మనం ఫస్ట్ అయితే ఫ్రాక్ చూసేద్దాము. ఆల్ ఓవర్ కూడా మనకి సీక్వెన్స్ వర్క్ వస్తుంది. విత్ అక్కడక్కడ కూడా చిన్న చిన్న foil print bandhani type of design వస్తుంది. అండ్ మనకి నెక్ ప్యాటర్న్ దగ్గర చిన్న వర్క్ అయితే హైలైట్ చేశారండి. డబుల్ ఎక్స్ఎల్ నుంచి ఫైవ్ ఎక్స్ఎల్ వరకు ఉంటుంది. ఓన్లీ సిక్స్ ఫిఫ్టీ రూపీస్ అండి. ఓవరాల్ టాప్ లుక్ కూడా చూసుకోవచ్చు. మనకి ఇలా ఉంటుంది అనమాట. ఫుల్ గేరా వస్తుంది. మంచిగా చిన్న చిన్న పార్టీస్కి, నైట్ ఏదైనా చిన్న చిన్న అకేషన్స్కి వేర్ చేయడానికి చాలా బాగుంటుంది. మీరు దీనికి దుపట్టా పేర్ చేసినా కూడా కాంట్రాస్ట్ మ్యాచింగ్ మంచిగా సెట్ అయిపోతుందండి. అండ్ నెక్స్ట్ ఇంకొకటి చూద్దాము. మనకి వెస్ట్రన్ టైప్లోనే ఉంటుంది. ఫ్లోరల్ డిజైన్ అండి వెస్ట్రన్ స్టైల్లో. అండ్ స్లీవ్స్ కూడా చూసారు కదా, మనకి బలూన్ స్లీవ్స్ లాగా వస్తాయండి. బలూన్ స్లీవ్ స్టైల్ వచ్చి నెక్ ప్యాటర్న్ కూడా వీ షేప్ ఇచ్చారు. అండ్ మనకి హిప్ దగ్గర కూడా చిన్న ప్యాటర్న్ అయితే హైలైట్ చేశారు. ఇది కూడా కొంచెం లాంగ్ లెంత్ అండి. మనకి నీస్ కంటే కొంచెం కిందకే రావచ్చు, లాంగ్ లెంతే ఉంటుంది. అండ్ ప్రైస్ కూడా మనకి only four twenty rupees, M to double X L size అవైలబుల్లో ఉందండి. లాస్ట్ అండ్ ఫైనల్ ఇంకొక బ్యూటిఫుల్ టాప్ అయితే చూద్దాము. రేయాన్ ఫ్యాబ్రిక్లో వస్తు వస్తుందండి. M to double X L size ఉంటుంది. Only two hundred and fifty rupees మాత్రమేనండి. Straight cut top daily wear purpose వస్తుంది. ఇలాంటివి ఇంకా తన దగ్గర నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉన్నాయండి. మోర్ అప్డేట్స్ కోసం ఒకసారి తనని కాంటాక్ట్ చేయండి. Thank you for watching.